నమస్తే, నైంటీ ఎయిట్ న్యూస్కు స్వాగతం. తల్లి సుహ్రీ లత జ్ఞాపకార్థంగా benign heart foundation managing trustee Bezawada Sudheer Kumar పేద విద్యార్థులకు, అంగన్వాడీ పిల్లలకు స్వీట్లు, గిఫ్ట్లు అందజేశారు. అంతేకాకుండా పేదలకు నిత్యావసర సరుకులు, బియ్యం అందజేశారు. నెల్లూరు జిల్లా జలదంకి మండలంలోని జమ్మలపాలెం గ్రామంలో benign heart foundation managing trustee Bezawada Sudheer Kumar పేదలకు ఎన్నో సేవలు అందిస్తున్నారు. ఫౌండేషన్ ద్వారా పేద విద్యార్థులకు చదువులు అందిస్తూ వారు అభ్యున్నతికి తోడ్పడుతున్నాడు. గురువారం సుధీర్ కుమార్ తల్లిగారైన సుహీర్ లత పన్నెండవ జ్ఞాపకార్థ మహోత్సవం సందర్భంగా పేద విద్యార్థులకు స్వీట్లు, గిఫ్ట్లు మరియు పేదలకు నిత్యావసర సరుకులు, బియ్యం అందజేశారు. ఈ సందర్భంగా బెజవాడ సుధీర్ కుమార్ మాట్లాడుతూ, మా తల్లిదండ్రులైన బెజవాడ సుహ్రీ లత, జోసఫ్ ప్రసాద్ జమ్మలపాలెం గ్రామంలోని పేద ప్రజలను అక్కున చేర్చుకుని వారికి కావలసిన సౌకర్యాలను కల్పించి వారి బిడ్డలకు చదువులు అందించారని అన్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి రెండు వేల పదమూడు వరకు మా తల్లిదండ్రులు జమ్మలపాలెంలోని పేద ప్రజలను, అనాథలను అక్కున చేర్చుకుని వారి ఆకలి తీర్చి వారి పిల్లలకు అక్షర జ్ఞానం అందించిన మహానుభావులని అన్నారు. వారి మరణానంతరం బినైన్ హార్ట్ ఫౌండేషన్ మేనేజింగ్ ట్రస్టీగా పేదలను, అనాథలను అక్కున చేర్చుకుని పేదలకు విద్యాభ్యాసం అందిస్తూ నా వంతు సహాయం అందిస్తున్నానని సుధీర్ కుమార్ అన్నారు.
పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే.
అనగా యాభై ఎనిమిది సంవత్సరాల క్రిందట జమ్మలపాలెం గ్రామంలోనికి బెజవాడ జోసఫ్ ప్రసాద్ గారు మరియు బెజవాడ సుహలతమ్మ గారు ఆ ఇరువురు దంపతులు ఈ గ్రామంలోనికి రావడం జరిగింది. ఈ యొక్క గ్రామంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో ఈ గ్రామం చాలా చీకటిగా ఉన్నటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితిలో ఎవరు కూడా సక్రమంగా స్కూల్కి పోకుండా ఉంటే డెబ్బై ఆరవ సంవత్సరంలో రాత్రి బడులతో ప్రారంభించారు. డెబ్బై నాలుగు డెబ్బై మూడు సంవత్సరాల్లో చిన్నపిల్లలను చేరదీసి అనేకులకు విద్యాభ్యాసాన్ని రాత్రిపూట వాళ్ళకి పిల్లలకి చిన్న చిరుదీపం కిరసనాయల బుడ్డితో ప్రారంభించారు. ఆ చిన్న కిరసనాయల బుడ్డితో ప్రారంభించబడినటువంటి ఈ యొక్క సంస్థ హరికేన్ లంతర్గా, పెట్రోమాక్స్ లైట్గా, ఎల్సిడి డిపార్ట్మెంట్లో మా నాన్నగారు బీజే ప్రసాద్ గారు పనిచేస్తుంటే మా అమ్మగారు సూర్యలతమ్మ గారు, నువ్వు ఈ గ్రామానికి కరెంటు తీసుకురా అని కరెంటు తీసుకొచ్చేంత వరకు అతన్ని పోరాడి ఇంతటి విద్యుత్ దీపాలు ఈ గ్రామంలో వెలగడానికి కారణభూతులయ్యారు ఇరువురు. వారు చేసినటువంటి పని బినైన్ హార్ట్స్ ఫౌండేషన్ మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నటువంటి నేను పన్నెండు సంవత్సరాల కాలంలో, ఆయన చనిపోయి పన్నెండు సంవత్సరాల కాలమైంది. అందుకని పురస్కరించుకొని ఈ యొక్క సంస్మరణ సభ లేదా సంస సంస్మరణోత్సవ కార్యక్రమంగా ఈ చిన్నారుల మధ్యలో నిలబడి జరుపుకోవడానికి ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. అంత మాత్రమే కాకుండా ఈ యొక్క కార్యక్రమానికి మా గురువర్యులు అమెరికన్ బ్యాప్టిస్ట్ మిషన్లో స్కూల్లో పనిచేసినటువంటి మా అయ్యవారు బడయ్యవారు ఈరోజు సత్కరించుకొని ఘనంగా ఆయనకు ఆనందదాయకమైనటువంటి పరిస్థితుల మధ్యలో మీకు ఇచ్చినటువంటి ఈ యొక్క మహాభాగ్యాన్ని బట్టి కూడా మేము ఎంతగానో ఆనందిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అంత విజయవంతంగా పిల్లల మధ్యలో జరుపుకోవడానికి వచ్చినటువంటి మా గురువు ఆశీర్వాదం అయ్యే వారిని కూడా మా హృదయపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను.
నీ పాపానికి ముందు కడుగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడుగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివర యాత్రకు, సిద్ధపడినావా చివర యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
వాడు దీర్ఘాయుష్మంతుడగును అని చెప్తూ ఉంటాడు. కనుక క్రీస్తునందు ప్రియమైన వాళ్ళ ఈనాడు సుహృలత గారిని వాడు మా నేను ఆమెను చూడలేదు కానీ నా భార్య ఆమెను చూసింది. ఎప్పుడు చెప్తా ఉంటుంది, చాలా ప్రార్థనలకు వస్తుంటుందండి, చాలా చక్కగా ఉంటుంది అని చెప్తా ఉండేది అన్నమాట. వాళ్ళ ఫా ఫాదరు కూడా నాకు బాగా పరిచయము.
ప్రసాద్ గారు ఎలక్ట్రిసిటీలో పనిచేస్తుండేవాడు. రోజు జట్కా బండిలో ఇక్కడి నుంచో పోయేవాడు కావలికి, పోయి రిటర్న్ వస్తూ ఉండేవాడు. మంచి క్రైస్తవ కుటుంబము, బిడ్డల్ని దేవుడు ఆశీర్వదించాడు. పెద్దలంటే గౌరవము, ఉపాధ్యాయులంటే గౌరవము. అందుకని దేవుడు ఆశీర్వదించి వీళ్ళని మంచి స్థితిలో ఉంచినందుకు ఇంకా ఎక్కువగా ఆశీర్వదించాలని, బిడ్డల్ని ఇంత గొప్పగా హాస్టల్లో ప్రేమిస్తున్నారనైతే నేను ఆశ్చర్యపోతూ ఉన్నాను. కనుక చిన్న బిడ్డల్ని మనము ఎంత ప్రేమగా చూసుకుంటే దేవుడు మనల్ని అంత ప్రేమగా చూసుకుంటాడు. కనుక సుహృలత గారిని ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకొని దేవుడు వారి బిడ్డల్ని ఆమెను ఆశీర్వదించాలని ఈ యొక్క సమయం ఇచ్చినటువంటి సుధీర్కి వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను.